టిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం వీకోట మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో నూట ముప్పై ఐదు రూపాయలు పెన్సిల్ బీన్స్ తొంభై ఐదు రూపాయలు సన్న చిక్కుడు ముప్పై మూడు రూపాయలు బెల్ట్ చిక్కుడు నలభై ఆరు రూపాయలు పచ్చిమిర్చి తొంభై ఐదు రూపాయలు కాకరకాయ యాభై ఐదు రూపాయలు కార్న్ ముప్పై రెండు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా నాలుగు వందల రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల నలభై రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వీకోటా మార్కెట్లో బీన్స్తో పాటు ఇతర కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం چڪري چڪري چاڻي ڪجي ها آءُ ڏيڻ وارو آهيان ڏي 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 ڏ

جگا بلاگا بلاگا ہارو لگا بلاگا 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 بلا چلا بڑا ويرم بلا ويرم بلا ويرم ہارو بڑا ويرم بلا ويرم بلا ويرم بلا ويرم بلا ويرم بلا ويرم نا ويرم بلا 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 ويرم चार बर बड़ा बर बड़े बर बड़े बर बड़े दो बर बड़े नो बर नो बर नोट बड़े नोट बड़े नोट बड़े नोट mono day rupe ruro mupai robe roba ruk note are not a note are not right not note by note by note note not आउँदै छ रे एउटा एउटा घर आदै छ ए म चाहिँ भगाउँछु